The lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీ విశ్వాసము నిన్ను రక్షించెను. లూకా సువార్త ఏడవ అధ్యాయము యాభయో వచనము. పాపాత్మురాలైన స్త్రీ యేసు పాదముల యొద్దకు వచ్చి కన్నీటితో తన పాదములు కడిగి అత్తరు బుడ్డి రాసి ఆయన పాదములు ముద్దు పెట్టుకున్నది. ఆమెను చూసి, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి, విశ్వాసము గలదానివై పొమ్మని చెప్పి ఆమెను దీవించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దేవుని వైపు నీవు తిరిగినప్పుడు నీ పాపములు క్షమించి నీకు సమాధానము కలుగు చేయును.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.